వింటున్నారా? అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఏం చేశాడంట? ఆలకించును. మరి యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయనను మళ్ళీ చదువుతున్నాం. మరి యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థకముగా ఒక గ్రంథమును ఆయన సముఖమునందు వ్రాయబడెను. చూశారా ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఎంత ఆనందపడిపోతాడంట తెలుసా? దేవుని యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తుంటాడంటండి. నా పిల్లలు ఏదో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏదో కార్యక్రమాలు చేయబోతున్నారంట. ఒక సవాసంలో ఇది జరుగుతుందండి. మనం సవాసంగా చేయకపోతే ఏం మాట్లాడతాం చెప్పండి? ఇంకా ఏడ మాట్లాడుకుంటాం? సవాసంలో మనం ఏం నిర్ణయాలు తీసుకుంటాం? దేవుని కోసం ఏం చేయాలన్నా, ఏం చేయగలుగుతున్నాం, ఏ అవసరతలు ఉన్నాయి, ఏం లోపాలు ఉన్నాయి సంఘంలో, ఏమి మనకు లోటుపాట్లు ఉన్నాయి, మనం ఏం చేయాలి, మనం ఇంకా ఎంత ముందుకు వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ సవలతులు లేవు, ఏ సౌకర్యాలు లేవు, దేవుని వాక్య విషయంలో దేవుని వాక్యానికి అభ్యంతరం కలిగించే విషయాలు ఏంటివి, అవేవి అని ఒకరికొకరు ఆలోచించుకొని దేవుని ఆలోచనలకు పరిస్థితులు అనుకూలపరుచుకునే ఆలోచనలోనికి మనం అంతా ఒక నిర్ణయంలోనికి వెళ్ళిపోతుంటే దేవుని వాక్యాన్ని సర్వలోకమంతటికి తీసుకుపోయి వ్యాపించజేసేటంత ఆలోచనలోనికి మనం నిర్ణయాలు తీసుకుంటుంటే ఆ పరలోకపు తండ్రి చెవి యొగ్గి ఆయన ఎంత సంబరపడిపోతుంటాడండి, ఆలోచిస్తుంటాడంట. నా పిల్లలు చూడు ఎట్లా ఆలోచించుకుంటున్నారు. ఆలోచించుకోమండి మనం. తలుపు చాటున మనం ఉన్నప్పుడు మన ఇద్దరు పిల్లలు మన డాడీ మన కోసం ఎంత కష్టపడుతున్నారో తెలుసా, రెక్కలు ముక్కలు చేసుకుంటుంటారు. వాళ్ళ కష్టాలు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ త్యాగం ఈరోజు మనల్ని ఈ స్థితికి తీసుకురాగలిగింది. ఇంకా ఉన్నత శిఖరాలకు మనం వెళ్ళి మన నాన్న వాళ్ళను తలెత్తుకునేటట్లుగా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా మనం చదువుకోవాలి, మంచి ప్రయోజకులం కావాలి మనం అని నిర్ణయాలు తీసుకుంటుంటే కుమారుడు కుమార్తె తల్లిగా తండ్రిగా మాటలు వింటుంటే నీకు ఎంత ఆనందం ఉంటుందండి, ఎంత సంతోషం ఉంటుంది. ప్రియమైన దేవుని వారలారా, చాటుకుండి ఇని కడుపు నిండిపోతుందండి, తినకున్నా తిన్నంత అయిపోతుందండి, మనసుతో కడుపు నింపుకున్నట్లు. ఆ రాత్రి నీ భర్తతో నీ మాట్లాడుతావు, పిల్లలు ఏం మాట్లాడుకున్నారో తెలుసండి. మనం చేస్తున్న కష్టానికి, మనం చేస్తున్న ఈ త్యాగానికి, మన నోరు కట్టి ఇంత ఎండనక వాననక కష్టపడుతున్నాం చూశారు, మన ప్రతిఫలం వృధా కాదండి. పిల్లల లోపల మంచి ఆలోచనలు ఉన్నాయి, మంచి ఉద్దేశాలు ఉన్నాయి, మంచి ప్రయోజకులు కావాలని వాళ్ళు కష్టపడి ఎన్నో మంచి మంచి నిర్ణయాలు తీసుకునే ఆలోచనలు ఉన్నారు పిల్లలు అని తల్లి తండ్రికి చెబుతున్నప్పుడు ఆ తండ్రి ఎంత ఆనందపడిపోతాడండి. ఆ రాత్రికి చల్లగా నిద్రపోతాడండి.
ఎంత గొప్పగా ఆలోచిస్తుండ్రు పిల్లలని. మన దేవుడు కూడా అలాంటి ఆలోచనలో ఉండిపోవాలంటే, మనం అలాంటి ఆలోచనలో మనం వెళ్ళగలిగితేనే ప్రేమైన దేవుని వారలారా ఆ తండ్రి సంతోషపడిపోతాడు. కాబట్టి.